సార్, చెవిరెడ్డి గారు అరెస్ట్ ఎలా చూడాలంటారు?
మొదటిదానికి దిక్కులేదట కడదానికి కళ్యాణం అన్నట్టు వెనకటి. అలాగా చెవిరెడ్డి గారు అరెస్ట్ అనేది చూస్తే ముందు 36 మంది రెడీ చేశారంటే ఊ అంటే పిల్లి పిల్లలు మార్చినట్టు ఊ అంటే కోర్టు పెట్టుకెళ్ళి రిమాండ్ ఎక్స్టెండ్ చేసుకుని తిరుగుతుంటారు. ఈయనేమో కొలంబో పారిపోతున్నాడు అని ఒక ఫాల్స్ నేరేషన్స్ ఇచ్చి ఆయనకి ఏమైనా 41 నోటీస్ ఇచ్చారా? రా ఎంక్వైరీకి పిలుస్తుంటారు రానని ఏమైనా చెప్పాడే? నిన్నే కదా పొద్దుల్లో ఆయన వెనకాల నిలబడి జగన్మోహన్ రెడ్డి వెనకాల నిలబడింది ఆయనే కదా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జిగా. సో ఇవన్నీ కనపడుతున్న తర్వాత కూడా ఇంకా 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 బాధపడిపోయి ఏదో చేసేద్దామని 36 మంది ఏడు చేస్తారో తెలియకుండా 37, 38 మంది ఇద్దరు తీసుకొచ్చి ఇంకో ఎత్తిపారలు ఇంకో పెట్టుకున్నారు. అబ్బని పెళ్ళికి బాధ్యతలు కొడుతూ ఈ లెక్కర్ స్కామ్ ఉంది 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 అని ఎన్నాళ్ళు పోర్ట్రేట్ చేస్తారు. ఏమైనా తిరుపతి ఆ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు మీలాగా ఏమైనా లెక్కర్ సిండికేట్లు ఏమైనా chevireddy bhaskar reddy ఆధ్వర్యంలో నిర్వర్తించబడ్డాయా? అయితే ప్రభుత్వమే అబ్కారీ వ్యవస్థ త్రూగా లిక్కర్ షాపులు నడిపించింది? ఈ రెండింటికి అర్థం పరమార్థం తెలియకుండా chevireddy bhaskar reddy liquor scam అంటే ఏమైనా అర్థం ఉందా? ప్రభుత్వం నిర్వర్తించిన ఒక కార్యక్రమం ఏది? లెక్కర్ ప్రభుత్వం వ్యాపారం చేసింది, 1,103 కోట్లు రెవెన్యూ వచ్చింది. దాంట్లో ఏం చెప్పింది? చిన్న లాజిక్ చెప్తాం. లిక్కర్ షాప్లో మద్యం అమ్మారు, వెరీ గుడ్. స్పిరిట్ కొన్నదెవరు? ప్రభుత్వం. ధర నిర్ణయించింది ఎవరు? ప్రభుత్వం. స్పిరిట్ ఎంత కొన్నారు? 20 రూపాయలు 70 పైసలు కొన్నారు. 150 రూపాయలు 200 రూపాయలు లెక్కలు అమ్మారు. ఆ మిగిలిన ప్రాఫిట్ ఎక్స్చెక్కర్కి వస్తుందా, నీ జేబులోకి వెళ్తుందా? నీకు తెప్పల చెప్పి ఛానల్లో చెప్పి న్యూస్ కరెక్ట్ అనుకుంటే ఇలాగే ఉంటుంది. ఎక్స్చెక్కర్కి 1,103 కోట్లు వచ్చింది. గత ప్రభుత్వం కన్నా 34,000 కోట్లు అదనంగా సంపాదించింది. దీనివల్ల నేను కాదు అనితమ్మే చెప్పింది, గౌరవ హోంమంత్రి స్థాయిలో ఉంది వాళ్ళ. ఆవిడ ఏం చెప్పింది? ఆవిడ మీరు మందు తాగితే ఆ డబ్బులు అమ్మఒడి ఇచ్చాడు. మరి అదే కదా ఎక్స్చెక్కర్కి సంపద సృష్టి అంటే అదే కదా. సంపదను సృష్టించినప్పుడే సంక్షేమం చేయగలుగుతావు. ఆ పని జగన్మోహన్ చేసాడు, ఒప్పుకున్నారు కదా. కానీ ఇప్పుడు ఆ పని చేయకుండా సిండికేట్లకు ఇచ్చి మీరు పెట్టుబడిదారీ వ్యవస్థలు పోషించుకుంటారు. అందుకే కదా 14% కమిషన్ ఎవడైతే లెక్కల శాతం ఉందో ఆడికి, బ్రాండ్ల మీద వచ్చిన కమిషన్ మీకు, కోళ్ళు చుట్టుపక్కల కోళ్ళు అమ్మితే రేట్ ఎంత, ఇలాంటివన్నీ బాధలు పడుతుంది, దెబ్బలు పడుతుంది మీరే కదా. కానీ భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసిన తృప్తి పడండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిన్న యాత్రకి వెళ్ళి అక్కడ చూసిన జనప్రపంచంలో మీద డిస్కషన్ అవ్వకుండా చెవిరెడ్డిని అరెస్ట్ చేశారట. ఇంక ఈ మధ్యలో అలవాటు కొడాలని అన్నట, కొలంబోకి వెళ్ళిపోతాడు, ఏడబట్టి బాబు మీకు తెలిసో తెలీదో కలకత్తాలో పెట్టారట. ఊరాడికి పాస్పోర్ట్ లేదురా ఫస్ట్. రెండోది కొలంబో వెళ్ళడానికి ఎవడన్నా కలకత్తా వెళ్తాడు? కొలంబో పోతే చెన్నై పోయి చెన్నై నుంచి దగ్గర పోతాడు. లేదా పాస్పోర్ట్ లేనివాడు నిజంగా పారిపోవాలంటే స్పీడ్ బోట్ ఏదో వేసుకుని ఫస్ట్ ఫస్ట్ సినిమా చూడమన్నాను నేను పోతాడు ఎవడన్నా. అలా కాకుండా అంటే కొలంబో వెళ్ళడానికి కలకత్తా వెళ్ళాడు. యూఆర్ చిల్ల బుడకేకలందరికీ సోషల్ మీడియా చెప్తే ఇలాంటి పనికిమాలిన వార్తలే ఉంటాయి. ముందు పాస్పోర్ట్ ఉందో లేదో చెక్ చేసి ఒకసారి చెప్తే అలా పాస్పోర్ట్ ఉందంటే పారిపోతుండు. రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చాం. యో రెడ్ కార్నర్ ఇచ్చాం, ప్రవీణ్ రావుకి దిక్కులేదు ఇక్కడ. తీసుకెళ్ళి కుష్టప్ప కబుర్లు చెప్తాడు అర్థం.